అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమపరుద్దామండి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము దేవుని లేఖనములను ధ్యానిద్దామండి. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందామండి. ఏలయనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. చదవబడిన లేఖన భాగము దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామం ప్రభువా, మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరియు వాక్యం చెప్పుటకు సహాయం చేతని దీవించండి. ఈ వాక్యం ప్రతి ఒక్కరు అందరూ సహాయం చేయమని దీవించమని, ప్రతి ఒక్క ప్రతి వాక్యం అందరికీ సహాయం తెచ్చమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు వారి నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. చూడండి, ఇందులో మనము కొన్ని మాటలను ధ్యానిద్దామండి. చూడండి, ఇక్కడ ఏంటంటే విశ్వాసం ద్వారా నీతి కలుగును. ఏంటి? విశ్వాసం ద్వారా నీతి కలుగును. మనము ఈ మాట లోపలికి వెళ్ళిపోదామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే మనం నీతి కలిగి ఉండాలి. ఏంటంటే ఇక్కడ మనం ఏం కలిగి ఉండాలండి? నీతి కలిగి ఉండాలి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనం ఆ నీతి కలిగి ఉండాలంటే మనం ఫస్ట్ దేవుని విశ్వాసం కలిగి ఉండాలి. ఏంటండి, నీ ఫస్ట్ దేవుని నీతి కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? ఫస్ట్ దేవుని విశ్వాసము కలిగి ఉండాలి. దేవుని విశ్వాసం ద్వారా నీకు రెండు లాభాలండి. ఒకటి, నువ్వు నీతిగా జీవించవచ్చు. రెండు, ఏమంటారు పిల్లలారా, నీవు నీ కుటుంబం దేవుని దగ్గరికి వెళ్తాకి సులువుగా ఉండిద్ది. అంటే నిన్ను ఏ పాపము ఆపదు. నిన్ను ఏ పాపము ఆపకుండా ఉండాలని నువ్వేం చేయాలంటే ఫస్ట్ నీతిని అనుసరించాలి. దేవుని సహవాసము నువ్వు కలిగి ఉండాలి.
చూడండి, ఇక్కడ ఏంటంటే మనము దేవుని నీతి మనకు పొందాలని మనం ఏం కలిగి ఉండాలండి? చూడండి, మన వాక్యమే మనకు చెప్తుంది. ఏం కలిగి ఉండాలంట? విశ్వాసం కలిగి ఉండాలంట. విశ్వాసం అంటే దేవుడు ఏ పని చేస్తాడో ఆ పని నువ్వు చేయాలి. అంటే దేవుడు నీతి పని చేస్తే నువ్వేం చేయాలి? నీతి పని నువ్వు కూడా చేయాలి. దేవుడు ఏంటంటే నువ్వు విశ్వాసం కలిగి ఉంటే నీ కుటుంబం కూడా ఏమైందని నీ కుటుంబం కూడా దేవుని దగ్గరికి చేర్చబడిద్ది. నీ కుటుంబం నీ నీ కుటుంబం బాగుపడాలంటే నీ చేతిలో పిల్లలారా అర్థం చేసుకోండి. నీ కుటుంబం బాగుపడాలంటే నీ చేతిలో ఉంది ఏంటిది? నువ్వేం చెప్పి నీతి కలిగి ఉండాలి. నీకు నీతి కలిగి ఉండాలి. ఏం చెప్పి పిల్లలారా, ఫస్ట్ నీ విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని విశ్వాసము నీలో ఉండాలి. అప్పుడు నువ్వు దేవుణ్ణి నీతికారం చేస్తావు. ఎవరైతే దేవుణ్ణి నీతికారం చేస్తారో, దేవుని విశ్వాసం కలిగి ఉంటారో వాళ్ళ కుటుంబం ఎప్పుడు దేవుణ్ణి ఆస్వాదించిద్ది, దేవుని ప్రేమను అర్థం చేసుకుంటుద్ది. దేవుని దేవుని ప్రేమ విశ్వాసం ఏది కలిగి ఉండిద్దో దేవుని ప్రేమ అదే అర్థం చేసుకుంటుద్ది. అందుకే మా కుటుంబం ఏముండాలి? విశ్వాసము ఉండాలి. మన కుటుంబం ఏముండాలి? విశ్వాసము ఉండాలి. ఎవరైతే కుటుంబం విశ్వాసం ఉండిద్దో వాళ్ళు దేవుని ప్రేమను అర్థం చేసుకుంటారు, దేవుని చేసిన కార్యం అర్థం చేసుకుంటాడు, దేవుడు అంటే ఏంటో అర్థం చేసుకుంటారు. అందుకే మన కుటుంబం ఏముండాలి? నీతి ఉండాలి, విశ్వాసము ఉండాలి. ఈ రెండు నీ కుటుంబంలో తప్పక ఉండాలి. ఈ కుటుంబం ఎవరైతే ఉంటారో వాళ్ళ కుటుంబం వాళ్ళ కుటుంబం చక్కగా బాగుపడిద్ది. వాళ్ళ కుటుంబంలో పాపం అనేది పోయిద్ది. వాళ్ళు సంతోషంగా దేవుణ్ణి ఆరాధన చేస్తారు. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ మాటను దీవించును కాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామం ప్రభువా, మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరియు వాక్యం చెప్పుటకు సహాయం చేసే ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరియు వాక్యం ప్రతి కుటుంబాన్ని మీ చేతులకు అప్పగేసి దాన్ని దీవించండి. మరి మీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. ప్రభు కుటుంబ ప్రభు మీరు నీతి ప్రభు ఇంకా విశ్వాసం కలిగి ఉన్న సహాయం చేయండి ప్రభు. ప్రతి ఒక్క ప్రభు నీతి విశ్వాసం కలిగి ఉండకు సహాయం చేయమని, అలాంటి భాగ్యం మాకు దయచేయమని సహాయం చేయమని ప్రతి ఒక్క కుటుంబ ప్రభు వాక్యం ప్రతి ఒక్క కుటుంబం మీరు దీవించిన ప్రభువా. మీరు విశ్వాసం కలిగి ఉండకు జాగ్రత్త నేర్పమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు వారి నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.